Hi friends, welcome to Lucky fashion. మీరు కనుక ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ మీద ఇక్కడ వర్క్కి కావాల్సిన మెటీరియల్ ఏంటన్నది ఇక్కడ పెట్టాను. ఫస్ట్ అయితే క్లాత్కి ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని ఇక్కడ గమ్ పెట్టుకుని మిర్రర్ని స్టిక్ చేసుకోవాలి. దీనికి డిజైన్ అంటూ ఏమీ లేదు. మీరు కుట్టిన బ్లౌజ్ మీద వేసుకోవాలనుకుంటే కంటిన్యూగా అంటే కుట్టేసిన బ్లౌజ్ మీద నెక్ డిజైన్లా వేసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ ఈ సిల్క్ దారాన్ని తీసుకొని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఆరు వరుసలు ఎక్కించుకోండి నీడిల్లోకి. అప్పుడు పన్నెండు వరుసలు అవుతుంది కదా, ఆరు వరుసల దగ్గర మాత్రమే ముడి వేసుకోండి. ఇప్పుడు మిర్రర్ అయితే ఆరిపోయింది. దీని మీద నుంచి కట్లు వేసుకుందాము. మిర్రర్కి ఒక సైడ్ నుంచి నీడిల్ పైకి తీసుకుని దానికి స్ట్రైట్గా మిర్రర్ మీద నుంచి ఒక లైన్ పడే విధంగా వేసుకోండి. మిర్రర్ వర్క్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా కుట్టుకోవాలనేది ఇంకా చాలా వీడియోస్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియోస్ కూడా చూడండి. అంటే మిర్రర్ వర్క్లో ఇప్పటివరకు చూపించని డిజైన్స్ అంటే డిఫరెంట్ డిజైన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియోస్ ఒకసారి చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇంతకు ముందు ఇచ్చి దారాలతో ఎలా కుట్టుకోవాలనేది చాలా వీడియోస్ చేశాను. అయితే విచ్చి దారాలు దొరకట్లేదు అంటున్నారు కాబట్టి ఈ మిర్రర్ వర్క్ని సిల్క్ దారంతో చూపిస్తున్నాను. ఇది ఆరు వరుసలు తీసుకోండి. అదే మీరు ఇచ్చి దారం తీసుకోవాలనుకుంటే మాత్రం మూడు వరుసలు సరిపోతుంది. అడ్డంగా రెండు లైన్లు, నిలువుగా రెండు లైన్లు వేసిన తర్వాత క్రాస్గా కూడా వీడియోలో చూపించిన విధంగా వేసేసుకోండి. ఇది ముగ్గు షేప్లో వస్తుంది అనమాట. వెనక్కి తిప్పేసుకుని ముడి వేసేసుకోండి. కట్లు వేయడం అయిపోయిన తర్వాత గట్టిగా వేసుకోవాలి. సిల్క్ దారం కాబట్టి జారిపోతుంది. మళ్ళీ మనం చుట్టూ ఫ్రేమ్ కుట్టుకునేటప్పుడు దగ్గరికి లాగేసినట్టు వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే గట్టిగా ముడి వేసుకోండి. కట్లు వేసుకునేటప్పుడు కూడా టైట్గా వేసుకోవాలి. ఈ దారం ఏమి కట్ చేయని అవసరం లేదు. మళ్ళీ మిర్రర్కి ఒక సైడ్ నుంచి నీడిల్ పైకి తీసుకుని కట్లలో నుంచి చూడండి ఇలా తీసుకుని రివర్స్ వెనక్కి ముడికుట్టు వేసుకోవాలి. అంటే లాంగ్ లవంగ్ స్టిచ్ వేసుకుందాము. లెఫ్ట్ హ్యాండ్తో ఆ దారాన్ని పట్టుకుని రెండుసార్లు నీడిల్కి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మనకి ఎంత లెంగ్త్ కావాలో చూసుకుని ఆ లెంగ్త్లో ఇలా ముడి పడే విధంగా పట్టుకునే ఉండాలి. ఇప్పుడు చూడండి ఇలా కంటిన్యూగా పక్క పక్కనే దగ్గరగా దగ్గర దగ్గరగా వచ్చే విధంగా వేసుకోండి. లైన్స్ కూడా స్ట్రైట్గా సమానంగా వచ్చే విధంగా వేసుకోండి. ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా వేసుకోండి. ఇది సిల్క్ దారం కాబట్టి కట్లు బాగా దగ్గరగా వేసినా చూసారా ఫ్రేమ్ అనేది చాలా దగ్గరికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే జారిపోతుంది. అదే దూరం దూరంగా వేసినట్టయితే ఫ్రేమ్కి మొత్తం దాటేసి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని దగ్గరగానే వేసుకోవాలి కట్లు వేసేటప్పుడు. చివరికి వచ్చేసాము. రౌండ్గా వచ్చేసింది చూసారా. ఇలా రౌండ్గా ఒకటే లెంగ్త్తో వచ్చే విధంగా వేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మిర్రర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పక్కన కూడా ఇంకొక మిర్రర్ని స్టిక్ చేస్తున్నాను. ఇలానే కుట్టుకుంటూ కంటిన్యూగా నెక్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఈ మిర్రర్కి మిర్రర్కి మధ్యలో నుంచి పెటల్స్ లాగా వేస్తున్నాను. సేమ్ స్టిచ్తో వేసుకోవాలి.
ఇటువైపు వేసుకున్న విధంగానే అటువైపు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి వేసేసాను. తర్వాత వైట్ బీడ్స్ కుట్టుకుందాము. ఇక్కడ టూ ఎంఎం వైట్ బీడ్స్ తీసుకుని కాటన్ దారంతో కుట్టుకోవాలి. ముందుగా అంటించుకున్న మిర్రర్ని కూడా ఇలానే కుట్టుకుంటూ కంటిన్యూగా నెక్ డిజైన్ వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ సింపుల్ మిర్రర్ బుటాతో చేసుకున్న Blouse design హ్యాండ్స్ వీడియోలో ఉంది, కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.